ఈనాడు శ్రీ దుర్గాదేవి యొక్క అవతారం. దుర్గమ్మ తల్లి యొక్క ఆవిర్భావం చాలా ఆశ్చర్యకరమైనటువంటి సందర్భం. ఆవిడ వెలిసినటువంటి క్షేత్రానికి విజయవాడ అంటే ఇప్పుడు మనం విజయవాడ అంటున్నాం, కానీ యథార్థమునకు దానికి పురాణాల్లో విజయవాటిక అని పిలిచేవారు. ఎందుచేత అంటే ఒకానొకప్పుడు శుంభ నిశుంభులు అనేటటువంటి ఇద్దరు రాక్షసులు బయలుదేరారు. బయలుదేరి వాళ్ళిద్దరూ చతుర్ముఖ బ్రహ్మగారి గురించి అద్భుతమైన తపస్సు చేశారు. హంసవాహనారూఢుడై బ్రహ్మగారు ప్రత్యక్షమయ్యారు. ఏమి కావాలని అడిగారు. రాక్షసులందరూ ఏది అడుగుతారో అదే అడిగారు వాళ్ళు కూడా. అయ్యా మేము చచ్చిపోకూడదు అంటే బ్రహ్మగారు అన్నారు, జాతస్య హి ద్రుహో మృత్యు ధ్రువం జన్మమృతస్య చ. పుట్టినవాడు చచ్చిపోక తప్పదు, చచ్చిపోయినవాడు మళ్ళీ పుట్టక తప్పదు. అందుకని ఇంకొక మాట ఏదైనా అడుగు, పంచభూతములలోంచి వచ్చినటువంటి శరీరము మళ్ళీ పంచభూతములలోకి వెళ్ళిపోవలసింది, అందుకని ఇంకొకటి ఏదైనా అడగండి అన్నాడు. అంటే వాళ్ళన్నారు, మేము దేవతల్ని జయించాలి, దానితో పాటుగా ఈ చరాచర ప్రపంచంలో ఉండేటటువంటి ఏ జాతి వలనైనా సరే, పక్షులవచ్చు, మృగాలవచ్చు, ఏదైనా అవచ్చు, అందులో పురుష జాతి చేత మాత్రము మాకు అపకారము జరగకూడదు. మా ప్రాణములు ఏ జాతిలో ఉన్నటువంటి పురుషులు కూడా తీయడానికి సమర్థులు కాకూడదు. అంటే ఎందుకు అలా అడగడం అంటే వాళ్ళకు ఒక అహంకారం. పురుషుడే చెయ్యలేని పని అబల ఒక స్త్రీ చెయ్యగలదా? మగవాళ్లే మమ్మల్ని చంపలేకపోతే ఒక ఆడది ఎక్కడ చంపుతుంది అని ఆడదాని పట్ల చులకన భావన. అందుకని స్త్రీతో మాకేం బెంగలేదు, కానీ పురుషుల వలన మాకు ప్రమాదం రాకుండా వరం ఇమ్మని అడిగారు. తప్పకుండా అలాగే అని బ్రహ్మగారు వెళ్ళిపోయారు. ఇంకేముంది, ఇంకక్కడి నుంచి ప్రారంభం. దేవలోకం మీదకి వెళ్ళారు. వెంటనే ఆ దేవేంద్రుణ్ణి పదవిలోంచి తొలగించారు, అమరావతిని ఆక్రమించారు, సమస్త భోగాల్ని అనుభవిస్తున్నారు. అక్కడ వరకు అయితే కొంతవరకు పర్వాలేదేమో, కానీ వాళ్ళు వెంటనే ఎక్కడి ఎవరి జోలి కెడతారంటే మహర్షుల జోలి కెడతారు, మునుల జోలి కెడతారు, భగవంతుణ్ణి నమ్ముకున్న వాళ్ళ జోలి కెడతారు, వాళ్ళని నానా ఇబ్బందులు పెడతారు. పెడితే అప్పుడు అమ్మవారు ఒక ప్రతిజ్ఞ చేసింది. యదా యదా హి సాధూనాం దుఃఖం భవతి దానవ తదా తేషాం చ రక్షార్థం దేహం సంధారయామ్యహం అంది. ఎప్పుడెప్పుడు నన్నే నమ్మినటువంటి సాధు పురుషుల యందు నువ్వు అనుచితమైనటువంటి రీతిలో ప్రవర్తిస్తావో, వాళ్ళ మనస్సు కష్టపడతావో, ఆనాడు నేను అంతటా ఉన్నటువంటి తల్లిని ఒక రూపాన్ని ధరించి నీ సంహారం చేస్తాను అని ప్రతిజ్ఞ చేసింది రాక్షసుల్ని. అందుచేత ఇప్పుడు వాళ్ళని సంహరించాలి కాబట్టి అమ్మవారు తన శరీరంలోంచి రెండు అంశాల్ని ప్రాదుర్భావం చేసింది. ఒకటి కాళిక, ఒకటి దుర్గాస్వరూపం, అదే కౌశికి అంటారు. వీళ్ళిద్దరూ బయలుదేరారు. ఇందులో గమ్మత్తు ఏమిటంటే కాళిక ఆకృతి చూడడానికి కించిత్ భయానకంగా ఉంటుంది. కానీ ఒక్కటి మీరు జ్ఞాపకం పెట్టుకోండి, తెలిసి తెలియక ఒక మాట అంటూ ఉంటారు, అమ్మవారి స్వరూపాల్లో కాళికాదేవిని ఉపాసన చేయకూడదండి అంటారు, లేకపోతే అమ్మవారి స్వరూపాల్లో దుర్గాదేవిని ఉపాసన చెయ్యకండి. మీకు నేను ఒక మాట చెప్తాను. ఇదే చంద్రశేఖర పరమాచార్య స్వామి ఒక చోట ప్రశ్న వేశారు. మన అమ్మే ఒకనాడు మనం చెయ్యకూడనటువంటి తప్పు చేస్తే అమ్మ చాలా కోపంగా ఉండి మన రెండు లెంపలు వాయించేస్తుంది పట్టుకుని. అయితే ఆ శిక్షించడంలో అమ్మతనం ఉందా, మిమ్మల్ని బాధ పెట్టడం ఉన్నదా? ఒకసారి ఆలోచించండి. అమ్మతనమే ఉన్నది. కాళికామాతని ఉపాసించి రామకృష్ణ పరమహంస ఏ స్థాయికి వెళ్ళారు? దుర్గాదేవిని ఉపాసించి ఎంతమంది భక్తులు ఎంత స్థితికి వెళ్ళారు? ఈ రూపాన్ని ఉపాసన చెయ్యండి, ఆ రూపాన్ని ఉపాసన చెయ్యకండి అని చెప్పడం కుదరదు, అది తప్పు మాట అసలు. కాకపోతే సాధారణంగా మనకి మూర్తి కొంచెం ప్రసన్నమైనటువంటి మూర్తి అయితే మన మనస్సు భయం లేకుండా తొందరగా అక్కడ లగ్నం అవుతుంది. అందుచేత లలితోపాసనం అనేటటువంటిది తేలికైన మార్గం కాబట్టి చెప్పారు తప్ప కాళికామాత ఉపాసనంలో ఏ విధమైనటువంటి దోషము లేదు. కాళికామాతని ఉపాసన చేస్తే ఆ తల్లి ఏదైనా ఇవ్వగలదు, అంత శక్తివంతురాలు ఆవిడ. అంతటి నల్లటి శరీరంతో కదిలి నడిచి వెడుతూ ఉంటే ఒంట్లోంచి మసి పడుతోందేమో అన్నంత నల్లటి రూపంతో కాళిక వచ్చింది. అంత అందమైన రూపంతో కౌశికి వచ్చింది. వీళ్ళిద్దరూ బయలుదేరి వెళ్ళారు. అదే విజయవాటికా ప్రాంతము అంటారు పెద్దలు. అక్కడికి వెళ్ళేటప్పటికీ శుంభ నిశుంభుల యొక్క మంత్రులు చూశారు. మా ప్రభువులు యవ్వనంలో ఉన్నారు, వాళ్ళకి ఇంకా వివాహం కాలేదు, ఇలాంటి పిల్లని పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అనుకున్నారు. అనుకుని ఈ మాట వెళ్ళి వాళ్ళ రాజుకి రాజులకి చెప్పారు, శుంభ నిశుంభులకి అన్నదమ్ములకి చెప్తే వాళ్ళు రాయబారం పంపించారు అమ్మవారికి, నిన్ను వివాహం చేసుకుంటామని. చేసుకుంటామంటే తల్లి తిరస్కరించింది. అధముడా, నిన్ను సంహరించడానికి వచ్చిన స్వరూపం రా ఇది, నన్ను వివాహం చేసుకోవడం ఏమిటి? నేను ఎప్పుడూ కూడా పరమశివుని యొక్క ఇల్లాలిని, నీకు ఈ రహస్యం అర్థం కాదు. ఇది అబ్బో పెద్ద యుద్ధం జరిగింది. ఆఖరణ అదే కదా మనం ఇక్కడ రోజు క్యాసెట్లో ఆ పాట పాడుతున్నప్పుడు వింటూ ఉంటాం. అయ్యన్ని జహుంకృతి మాత్ర నిరాకృత ధూమ్ర విరోచన ధూమ్ర శిఖే సమర విశోణిత బీజ సముద్భవ బీచలతాధిక బీజలతే. మరి శివ శివ శుంభ నిశుంభ మహాహవ దర్పిత భూత పిశాచపతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే అని. అందులో రక్తబీజుని వంటి రాక్షసులు ఉన్నారు. వాణ్ణి ఒక కత్తి పెట్టి పొడిస్తే వాడి రక్తపు చుక్కలు కింద ఎన్ని పెడతాయో అందులోంచి మళ్ళీ అన్ని వేల మంది రాక్షసులు పుడుతుంటారు. ఇప్పుడు చూసింది కౌశికి ఏం చెయ్యాలని. కాళికాదేవిని పిలిచి చెప్పింది, ఈ రక్తం నేల మీద పడితే అందులోంచి పుడుతున్నారు వీళ్ళు, అందుకని నీ నాలుక పెద్ద నాలుక జాపమంది. ఆవిడ నాలుక పెద్ద నాలుక జాపింది. దాని మీద యుద్ధం జరిగింది. వాళ్ళని తెగటార్చింది కౌశికి. వాళ్ళు సంహరింపబడ్డారు. అప్పుడు ఆ రక్తం పడిపోతున్న దాన్నంతటినీ కాళిక చప్పరించేసింది.
ఇది ఎందుకు చేసింది? మనని రక్షించడానికి చేసింది. చిట్ట చివరికి ఆ శుంభనిశుంభులనేటటువంటి రాక్షసులు ఇద్దరూ కూడా ఆ కౌశికి అనబడేటటువంటి స్వరూపం చేతిలో నిహతులయ్యారు. అదే దుర్గాదేవి యొక్క స్వరూపము, దుర్గ యొక్క అంశ అది, అదే దుర్గ యొక్క తేజస్సు. కానీ ఆవిడ అక్కడ ఉన్నటువంటి ఋషులందరూ జయ జయధ్వానం చేసినప్పుడు కనకవర్షాన్ని కురిపించింది. చేత ఆవిడ కనకదుర్గ అని పేరు పెట్టుకుంది. అది విజయవాటిక.